గాయత్రమ్మ మహాలక్ష్మి లాంటి ఇల్లాలు. ఆవిడ మంచితనం వల్లే, చేసిన పూజల వల్లే ఈడు ఇన్ని దారుణాలు చేసినా ఇంకా బతుకున్నాడు.
అబ్బా, ఎంత బాగా చెప్పారు.
ఈడు చేసిన పాపాలన్నీ రాసి రాసి చిత్రగుప్తుడి చిట్టాలో పేజీలు అయిపోయాయి, పెళ్ళో ఇంకా అయిపోయింది.
సహజమే కదా.
అసలు తప్పంతా నాదండి. కుక్కను తీసుకొచ్చి సింహాసనం మీద కూర్చోబెట్టానా ఇప్పుడు అనిపిస్తున్నాను.
అబ్బా, ఆ ధర్మరాజు గారంటే ఎంత అభిమానం మీకు. నాకు కొద్దిగా చెవుడు అనుకోండి, అయినా తమ ప్రతి మాట వినిపించింది. ఆ ధర్మరాజు గారు శ్రీరామచంద్రుడితో ఎంత బాగా పోల్చారు మీరు.
అమ్మని, ఎంతసేపు చెవిటోడు చెవులో శంకుదే నేను.
అయ్యా, మీరు అంత గట్టిగా అరవక్కర్లేదు. ఆ ధర్మరాజు గారి గురించి నాకు తెలుసు. ఆ ధర్మరాజు మీరు అనుకున్నట్టుగా దేవుడే.
అలాగా? నేను చంపేస్తాను. దరిద్రుడని దరిద్రుడా, పొద్దునే దొరికావు.
అయ్యా, నా గొడుగు మళ్ళీ రేపు రమ్మంటారా?
తీసుకురా, మళ్ళీ వద్దాం.
ఫోటో కాపని తెచ్చుకున్నావా? లేదండి.
ఓ రేదవా, నీ బిడ్డ ఆయన చేతిలో ఉండగా ఫోటో తీసుకుంటే ఎంత గొప్పగా ఉండేదిరా. అది కూడా తెలియదు పనికి మాలేదు అని.
ఎవరు?
వాళ్ళ బిడ్డకి మీతో పేరు పెట్టించుకుందామని వచ్చారయ్యా.
దండాలు బాబు.
అలాగా, రండి.
మీరిద్దరు ఎలా బిడ్డను తీసుకుని.
అరే, నాకు ఇలాంటివన్నీ నచ్చవు. నేనేమైనా దేవుణ్ణా? మీలాంటి మనిషిని, మీ సేవకుణ్ణి.
మా మొదటి బిడ్డ బాబయ్య, తమరే పేరు పెట్టాలయ్యా.
ఆడా మగ?
ఆడపిల్లే బాబయ్య.
పురిటికి అమ్మగారే డబ్బు సాయం చేశారయ్యా.
అలాగా. గాయత్రి,
దండాలమ్మగారు.
దండాలమ్మగారు.
నమస్కారం.
గాయత్రి, మనిద్దరి పేర్లు వాళ్ళు కలకాలం చెప్పుకునేటట్టు, ఈ పిల్ల భవిష్యత్తు బంగారంలా ఉండేటట్టు నీ మంచి మనసుతో ఓ పేరు పెట్టు.
తులసమ్మ.
అయ్యా, ఇది పోలీస్ స్టేషన్ అండి?
కాదు, టీవీ స్టేషన్. నేను పాట పాడుతున్నాను, డాన్స్ ఆడుతున్నాను, కనపడటం లేదా? పోలీస్ స్టేషన్కి వచ్చి పోలీస్ స్టేషన్ అని అడగడం. అవును, ఆ చేతిలో ఏంటి?
రోడ్డు మీద దారి కట్టకుండా తీసుకొచ్చానండి.
రోడ్డు మీద ఏది కనపడితే అది పోలీస్ స్టేషన్ తీసుకొచ్చినవేనా? అవి తీసుకురావాల్సింది ఇక్కడే కాదు, జూకు తీసుకెళ్ళు.
అలాగేనండి.
తీసుకెళ్ళ. అయోమయంగడని అయోమయంగడు.
వెంటనే ఒక పని మనిషిని పెట్టండి, లేదా నేను నా పుట్టింటికి వెళ్ళిపోతాను.
ఒరే ఒరే అయోమయం, ఇలా రా.
ఏంటండి?
ఏం చేస్తుంటావురా?
చేతులేని వాళ్ళకి తల దూగుతుంటానండి.
నీకు వెనక ముందు ఎవరైనా ఉన్నారా?
వెనకాల ఎవరు లేరని ముందు మీరు ఉన్నారండి.
అర్థమైంది. మా ఇంట్లో పని చేస్తావా?
చేస్తానండి.
3 పూట్ల తిండి పెడతాను రేయ్.
మరి డబ్బులండి?
ఎందుకు ఇస్తాను, కానీ ఒకటి రేయ్, నీ అంతటి నువ్వు పని కానీ మానేస్తే పైసా కూడా ఇవ్వను. ఒకవేళ నేను కానీ నేను మానిపించినట్లయితే అప్పుడు 2000 ఇస్తాను, సరేనా?
సరేనండి.
రేపే వచ్చి జాయిన్ అవ్వు.
అలాగేనండి.
డబ్బులు కావాలా? డబ్బులు ఇస్తాను.
స్నానానికి దిగాడు. ఇంకా వరద గిరద. ఈ దెబ్బతో గోదావరి ఎండాలి, లేకపోతే ఈ నీళ్లు పారిన పొలాలన్నా ఎండాలి. నీ
ఆహా, పరవళ్లు తొక్కుతూ ప్రవహిస్తున్న ఈ పవిత్ర గోదావరిలో స్నానం చేస్తుంటే మనసుకెంత ఆనందంగా ఉందో.
రే పద్దానికి చేయట్రా. ఇప్పుడు ఆయన అన్నదానికి అవునా అనాలి.
ఒరేయ్, ఎవరైనా వచ్చి వీపుతో ఉండరా.
అయ్యా ఆయ్.
రే ఆగండిరా, పిలవగానే పరిగెత్తడమే. వంగటంలో సీనియారిటీ ఉన్నవాడిని నేను తోమాలి. <laughs> అబ్బా ఏమి ఈ పని అయ్యా, కవచం ఆటం బాంబేసే శక్తి చేదర్థం.
డబ్బా వద్దు, మంచి పాటేదైనా పాడు.
తోలు తిత్తిది తూటులు తొమ్మిది తుస్సుమనుట ఖాయం, ఓ జీవా తెలుసుకో అపాయం.
గోవిందం, నీకే తొచ్చా?
అయ్యా అదే రాదండి.
నాకొచ్చు. పిచ్చి పిచ్చి పాటలు పాడావంటే గోదాట్లో సెంటర్ తీసుకెళ్ళి ముంచుతా.
తమరే ముంచక్కర్లేదండి, అందరం మునిగే పొజిషన్లోనే ఉన్నాం.
అంటే
ఇంకో 2 నెలలు అసెంబ్లీ డిజాల్వ్ చేసి మధ్యంతర ఎన్నికలు పెడతారట. ఈసారి తమరికి సీట్ ఇవ్వరట. పొరపాటు ఇచ్చిన జనం మాత్రం మీకు ఓటేయరండి.
నేనేం చేశాను?
అదేనండి, ఏదైనా చేస్తే కదా వాళ్ళు ఓటేయడానికి. మీరు పదవిలో ఉన్న ఇన్ని సంవత్సరాల్లో 30 బాంబుదాళ్లు, 60 సారా కేసులు, 10 కిడ్నాపులు. ఈ దండి మీరు చేసిన ప్రజాసేవ. మీ మీద ఎంక్వైరీ చేసి మీ మంత్రి పదవి కూడా పీకేయాలని చూస్తున్నారటండి.
ఓరి పిచ్చోడా, ఇంతకుముందు పార్టీ మీద అభిమానంతో మనిషి మీద ప్రేమతో సీట్ ఇచ్చేవాడు. ఇప్పుడు టెండర్ సిస్టమ్, ఎవడెక్కువ డబ్బిస్తే వాడికి సీట్ ఇస్తారు.
సీడు సరేనండి అయ్యా, మరి ఓటు అది జనం వేయాలి. ఇది వరకంటే దొంగలు మనం ఇష్టం వచ్చినట్టు గుర్తేసుకునే వాళ్ళం. ఇప్పుడు ఆ పప్పునే ఉడకో,
ఏ
శేషం లేకుండా చేసేస్తాడు. ఆగా 30 ఏళ్ళుగా అయ్యగారిని నమ్ముకుంది నేను. నిన్నగాక మొన్న వచ్చి పార్టీలో జరిగింది నువ్వు. ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా అయ్యగారు షెడ్డి పిండుతావా? ఈ పవిత్రమైన షెడ్డి పిండి అర్హత నాకు ఒక్కడికే ఉంది.
ఎస్ సార్, అన్ని విషయాలు తెలుసుకుంటాను. దారికి రాకపోతే రప్పిస్తాను. Okay sir.
బావా,
ఎవరు మీరు? ఇక్కడికి ఎందుకు వచ్చారు?
తల పిన్నుపోయిందని రిపోర్ట్ ఇవ్వడానికి.
తలలు పోతేనే ఇక్కడ రిపోర్ట్లు తీసుకోవడం లేదు.
నిజమే, తల పోయింది కాబట్టి కొత్త దాంతో మాట్లాడినట్టు మాట్లాడుతున్నారు. ఊళ్ళో వాళ్ళు ఏదో వాగారని నాతో మాట్లాడకుండా నాకు శిక్ష వేస్తారా?
మా అక్క నిన్నేమైనా అందా?
నువ్వు వాగవే, నేను వాగుతున్నాగా. అసలేమిటి మీ ఉద్దేశం? మొన్నటికి మొన్న గాజులు తొడిగారు, 2-3 సార్లు కల్లో కూడా వచ్చారు.
పెళ్లి చూపులకు వచ్చి టిఫిన్ కూడా తిన్నావు.
నువ్వు నోరు మూస్తావా లేదా? హాయిగా చదువుకుంటున్న దాన్ని, ఎప్పుడూ క్లాస్ ఫస్ట్ వచ్చేదాన్ని. అలాంటిది మొన్న పరీక్షల్లో మహాత్మా గాంధీ ఎవరంటే ఇందిరాగాంధీ మనవడని రాశాను. లెక్కల్లో నాకు 100% వచ్చేది. మొన్న
పెద్ద సున్నా వచ్చింది.
ఆగండి, నాకు సమాధానం చెప్పి వెళ్ళండి.
ఎవడో ఏదో ఏదో అన్నాడని ఆ అమ్మాయి మీద కోపమేంటి గురు?
షటప్, అనవసరంగా మా ఫ్యామిలీ విషయంలో జోక్యం చేసుకోకు.
చూసావమ్మా, అంత కోపంలోనూ మా ఫ్యామిలీ విషయంలో అన్నాడంటే నిన్ను తన మనిషి కింద అనుకుంటున్నాడు అనమాట. కోపం తగ్గితే అన్నీ సర్దుకుపోతాయి, నువ్వు ధైర్యంగా ఉండు.
అంతేనంటారా?
ఒరే అయోమయం, నేను డ్యూటీకి వెళ్ళి వస్తాను, అమ్మగారు ఒక్కరే ఉన్నారు, జాగ్రత్త చూసుకో.
ఏంటి బాబు? అమ్మో నన్ను కొట్టకండి.
ఆగరా దున్నపోతా, రే నా కొంపకి ఎసరు పెట్టాలని చూస్తారా?
అయ్యో అమ్మో నాకే అయ్యో అమ్మో
ఆగరా, రే దిగరా, ఈవేళ నా చేతిలో అయిపోయారా?
అయ్యో బాబాయ్, నన్ను అబద్ధం ఇవ్వకండి, నాకు ఏ పాపం తెలియదు. మీరే అన్నారు కదండి అమ్మగారు ఒక్కరే ఉన్నారు, జాగ్రత్తగా చూసుకోమని. జాగ్రత్తగా చూసుకున్నానండి.
ఓహో, నీ భాషలో జాగ్రత్త చూసుకోవడం అంటే అదనమాట, అర్థమైంది. ఇక మీదట నీకే పని చెప్పినా జాగ్రత్తగా చెప్పాలి. సర్లే దిగు.
విషయం ఉన్నవాడేనంటావా?
అదే మాటండి. అసలు మొట్టమొదట్లో మీ ఎన్నికలు గుర్తుగా శాంతి పావురాన్ని పెట్టమంది ఈయన. మీరు నామినేషన్ వేసినప్పుడల్లా ముహూర్తం ఈయనతోనే పెట్టించాను. మీరు పలానప్పుడు మినిస్టర్ అవుతారని చెప్పింది కూడా ఈయనే. ఈయన చెప్పింది ఏది ఇంతవరకు తప్పలేదండి.
అంతేనంటావా?
శాంతులు గారు తొందరగా కానివ్వండి.
అయ్యా, అదే చూస్తున్నాను. జాతకం కొంచెం ఇబ్బందికరంగా ఉంది. గ్రహస్థితి వక్రంగా ఉంది. శని 12వ స్థానంలో ఉన్నాడు. దానివల్ల ఈ జాతకుడు గృహ పరిస్థితి కానీ రాజకీయ పరిస్థితి కానీ అంత ప్రకాశవంతంగా ఉండదు. పోను పోను క్షీణించడమే కానీ మెరుగుపడే అవకాశాలు మృగ్యం. అయ్యా, తమరేమీ అనుకోనంటే ఒక మాట. ఆ మాట నాది కాదు, జాతకంలో ఉన్నది. ఉన్నది ఉన్నట్టు చెప్పకపోతే అది వృత్తిద్రోహం అవుతుంది.
పర్వాలేదు, చెప్పండి.
మీ ఆయుష్ రేఖ కూడా చాలా వీక్గా ఉంది. వచ్చే స్వాతంత్ర దినోత్సవం నాడు మీరు జెండా ఎగరవేయటం కష్టమే.
నా జాతక విషయం అటు ఉంచండి, నాకు చెప్పినట్టే మీ గ్రహాలు మీకు కూడా మీకు సంబంధించిన వివరాలు చెప్తాయా?
ఎందుకు చెప్పమండి?
అవి ఎలా ఉన్నాయి?
ఆ భగవంతుని దయ వల్ల అవన్నీ బాగానే ఉన్నాయండి.
మీ ఆయుష్ రేఖ ఎలా ఉంది?
నా ఆయుష్ ఎక్కామండి, దివ్యంగా ఉంది. 90 ఏళ్ళు బతుకుతాను.
ఒరే గుండు, గ్లాసు పట్టుకో, చిన్న పనుంది.
అయ్యా
ఎన్నేళ్ళు అన్నారు?
ఖచ్చితంగా 90 ఏళ్ళండి, 90 years.
నా ప్రాణం పోతుందన్నా ఒప్పుకుంటాను, కానీ అధికారం నా చేయి జారిపోతుందంటే సహించలేను. అటువంటి పరిస్థితి కనుకొస్తే ఆత్మహత్య చేసుకుంటాను. 90 ఏళ్ళు బ్రతుకుతాడంట. నా పేరు M Dharmaraju. అందరి చావులు నిర్ణయించేది నేను. వీడు నా చావు నిర్ణయిస్తాడా? రేయ్, అదొచ్చే లోపల వీడి శవాన్ని గోదాట్లో పడేయండి.
అయ్యా అట్టాగేనయ్యా.
గోవిందం,
అయ్యా
మొన్న స్నానం చేసేటప్పుడు వీపు దుమ్ముతూ ఏమన్నావు?
నేనేమనలేదండి అయ్యా.
నాకు జనంలో పాపులారిటీ తగ్గిందన్నావు కదా.
అమ్మతోడు నేను అనలేదండి అయ్యా. ఒకవేళ ఆ గుడ్డుగాడు అన్నాడు.
నేనా?
నువ్వేం కంగారు పడకురా, నిన్నేం చేయనులే. జనంలో మన పాపులారిటీ తగ్గుతున్నప్పుడు జనం దృష్టి పక్కకు మళ్లించడానికి వాళ్ళల్లో వాళ్ళ గొడవలు రేపి దాన్ని తన కనువుగా మలుచుకోవడం రాజకీయ నాయకుడి పద్ధతి, అవునా?
అవునండి అయ్యా.
ఒరే గుండు, మన గుళ్ళు ఉత్సవాలు ఎప్పుడురా?
అయ్యా ఎల్లుండి నుంచండి,
ఎన్ని రోజులు జరుగుతాయి?
వారం రోజులండి.
అవును, మొన్న నా చేత బిడ్డకు పేరు పెట్టించుకోవడానికి వచ్చాడే నల్లోడు, వాడు దళితుడే కదూ?
అవునండి అయ్యా.
రేపు రాత్రికి వాడి పెళ్ళాన్ని లేపేయండి. అది సహజ మరణంగా ఉండాలి.
అలాగేనండి అయ్యా.
అయ్యా, గుళ్ళో ఉత్సవాలకి నల్లోడి పిల్లని చావుకి లింక్ ఏమిటండి?
నువ్వు ముందు చెప్పింది చేయి, తర్వాత వివరాలు చెప్తాను.
అలాగే
వెళ్ళండి.
అయ్యా అయ్యా, నా పెళ్ళం చచ్చిపోయిందటయ్యా. బిడ్డలు కానీ 4 నెలలు కూడా కాలేదంటయ్యా. నాకు అన్యాయం చేసి వెళ్ళిపోయిందటయ్యా.
ఊరుకోండి ఊరుకోండి. లేరా, ఎలా జరిగింది?
నిన్న సాయంత్రం నీళ్ళకని చెరువుకి వెళ్ళిందటయ్యా. అంతే, శవమైతే వెళ్ళిందటయ్యా.
ఈ భూమి మీద తనకు నూకలు చెల్లిపోయాయి, వెళ్ళిపోయింది. మన చేతుల్లో ఏముంది చెప్పు, బాధపడకు. ఇక జరగాల్సిన పనులు చూడండి. గోవిందం,
అయ్యా.
మొన్న గుళ్ళు ఉత్సవాలకి నల్లోడి పెళ్ళాం చావుకి లింక్ ఏమిటని అడిగావు, గుర్తుందా?
గుర్తుందండి.
ఆ లింక్ ఏమిటో ఇప్పుడు చెప్తాను విను. వాళ్ళ గూడెం ఎక్కడుంది?
ఊరికి ఉత్తరాన, దక్షిణాన,
వల్లకాడు. శవాన్ని ఎటు నుంచి తీసుకెళ్తారు?
ఊళ్ళో నుంచే.
గుళ్ళు ఉత్సవాలు జరుగుతుండగా శవాన్ని అటు తీసుకెళ్ళడానికి మన వాళ్ళు ఒప్పుకుంటారా?
ఎలా ఒప్పుకుంటారండి? ఒప్పుకోకపోవచ్చు,
ఉత్సవాలు అయ్యే వరకు అంటే వారం రోజులు శవాన్ని దళితులు గూడెంలోనే పెట్టు కూర్చుంటారా?
కష్టం అండి.
అదే నాకు కావలసింది.
ఒరే గుండు, మనోళ్ళని ఓ 15 మందిని సెటప్ చేసి సెంటర్కి తీసుకెళ్ళి కాఫీ హోటళ్ళు, కిళ్ళీ కొట్లు, బస్టాండ్లో నిలబెట్టు.
అయ్యా.
నల్లోడనే దళితుడి భార్య చచ్చిపోయింది, ఆ శవాన్ని ఇటు తీసుకెళతారట అని ప్రచారం చేయండి. గుళ్ళు ఉత్సవాలు జరుగుతుండగా శవాన్ని ఇటు ఎలా తీసుకెళతారని మేము అడిగితే, మేము ఇటే తీసుకెళతాం, దమ్ముంటే పెద్ద జాతి ఆపమనండి అని అన్నారని చెప్పండి. పెద్ద జాతి అన్నది నొక్కి చెప్పండి. అర్థమైందా?
అర్థమైందండి అయ్యా.
వెళ్ళండి.
అయ్యా, వీళ్ళు ఇప్పుడు ఈ మాట చెప్తే గొడవలు మొదలవుతాయి అంటారా?
100కి 100 పాళ్ళు. కులం మతం అని జనం కొట్టుకున్నంతకాలం మనలాంటి రాజకీయ నాయకులకు ఏ లోటు ఉండదు.
అంటే కుల మతాలనేవి మన బాగు కోసం పుట్టాయంటారా?
అవును.
అయ్యా, అమెరికాను కనిపెట్టింది కొలంబస్ అని ఆనాడు చెప్పారు. మరి కుల మతాలను ఎవరు కనిపెట్టారండి?
మంత్రాలు చదివేవాళ్ళు కనిపెట్టారు, మంత్రులు వాటిని వాడుకుంటున్నారు, జనంతో ఆడుకుంటున్నారు.
అంటే కులం గిలం లేకపోతే జనం హాయిగా ఉంటారన్నమాట.
జనం హాయిగానే ఉంటారు, మనమే అడుక్కు తింటాం.
ఒరే అయ్యోమయం, మీ అమ్మగారు నేను గుడికెళ్ళి వస్తాం.
ఆయ్ ఆయ్, అలాగేనండి,
ఈలోగా మొక్కలకి నీళ్లు పోయి. నీళ్లు పోయడం అంటే ఊరికే పై పైన చిలకరించడం కాదు, వేళ్ళు తడవాలి. అర్థమైందా?
అర్థమైందండి.
పదవే.
అవును, వేళ్ళు తడిసా లేదా? వేళ్ళు తడిసాయి.
ఒరే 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 ఒరే, ఏంట్రా నువ్వు చేస్తున్న పని?
అన్ని మొక్కలకి వేళ్ళు తడిపించానండి, కానీ ఈ ఒక్క మొక్క ఎంత పీకినా రావట్లేదండి. కాస్త చేయండి.
అన్ని మొక్కలు పీకేసావా?
ఈ ఒక్క మొక్క మిగిలిందండి.
ఈ ఒక్క మొక్క కూడా పీకేయడానికి నేను సాయం చేయాలా? చేస్తాను రా, చేస్తాను రా.
అమ్మో.